అధ్యక్ష, నేను ఒకటి అంటే అధికారంలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు దగ్గర రావు అధ్యక్ష. మాలాంటి వాళ్ళ మాట్లాడితేనే దాన్ని రెక్టిఫై చేసుకునే ఆస్కారం ఉంటుంది. ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్తున్న మాట ఏంటంటే, ఎప్పుడు Telangana is nothing but a state of weaker sections. ఇవాళ ఎనభై ఐదు శాతం వీకర్ సెక్షన్స్ ఉన్నటువంటి రాష్ట్రం అని చెప్తూ ఉంటారు. దళిత బంధు ఇచ్చినాం మనం. నేను మళ్ళొకసారి సూచన చేస్తున్నా, మనం ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే అది గ్రౌండ్లోకి పోయిన తర్వాత నెగిటివ్ రిజల్ట్స్ వచ్చినప్పుడు దాన్ని సవరించుకోవాల్సిన అక్కర ఉన్నది. దళిత బంధు పేదవాళ్ళకే ఇచ్చేటువంటి పద్ధతి ఉండాలి. ఈవెన్ ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఇస్తాం మేము, ఉద్యోగి కూడా ఇస్తాం. ఇది మంచిది కాదు అధ్యక్ష. ఆన్ రికార్డ్ నేను చెప్పదలుచుకున్నా, ఏ దళిత జాతిలో పేదవాళ్ళు అవుతున్నారో వాళ్లకు మాత్రమే దళిత బంధు ఇవ్వాలి. ఎందుకంటే పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఒక కుటుంబానికి పదిహేడు లక్షల కుటుంబాలకు ఇవ్వాలంటే రెండు లక్షల కోట్ల రూపాయలు అయితే అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కాబట్టి సాధ్యం కానటువంటి అంశం కాబట్టి దయచేసి దీంట్లో చేర్పులు మార్పులు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రెండోది, గిరిజన బంధు కూడా ఇస్తా అని చెప్పి మునుగోడు ఎన్నికల్లో హామీ ఇచ్చిండ్రు. ఈ గిరిజన బంధు అయినా కనీసం పేదవాళ్లకు ఏం గైడ్లైన్స్ ప్రకారం ఇస్తారో అని చెప్పి కోరుతా ఉన్నా. మూడో అంశం అధ్యక్ష, బీసీలకు కూడా మనం లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పి చెప్పిండ్రు. నేను అడుగుతున్నా, అందులో కూడా కొద్దిమంది మాత్రమే సంచార జాతులు లేకపోతే ఎంబీసీలో ఉన్నటువంటి వాళ్ళకే ఇస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఇవాళ ఎవరెవరికైతే పేదరికానికి కులంతో సంబంధం లేదు కాబట్టి నూట ముప్పై రెండు కులాలు ఉన్నటువంటి ఉన్న రాష్ట్రం కాబట్టి ఏ ఏ ఈ కులము ఆ కులం అనే తేడా లేకుండా ఎవరు పేదవాళ్ళు ఉంటారో నిజమైన పేదవాళ్లకు నిజమైన పేదవాళ్లకు గతంలో యాభై ఒక్క వెయ్యి రూపాయలు ఇచ్చినాం, యాభై వేల రూపాయలు ఇచ్చినాం, లక్ష రూపాయలు ఇప్పుడు ఇస్తా అని చెప్పినాం కాబట్టి ఇవాళ మీరు ఆ కులాల పేదవాళ్ళకు కూడా లక్ష రూపాయలు చొప్పున అర్హులైన వాళ్ళందరూ కూడా ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష అధ్యక్ష ఇవాళ దళిత అనా దళిత పాపులేషన్ కూడా పదిహేడు శాతం అధ్యక్ష.
రాజేంద్ర గారు, ఇది
దళితుల పాపులేషన్ రాష్ట్రంలో పదిహేడు శాతం అధ్యక్ష.
మీరు ఓకే ప్లీజ్.
అధ్యక్ష, ఏ దళిత జాతి పదిహేడు శాతంగా ఉందో వాళ్లకు ఒక్క మంత్రి పదవి అధ్యక్ష.
మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తా ఉన్నారు, రిపీట్ చేస్తా ఉన్నారు అంతా.
అయితే నా మాలా లేకపోతే మాదిగానే పద్ధతి కాదు. ముఖ్యమంత్రి గారు ఎవరికి ఆకలి ఉందో ఎవరికి అవసరం ఉందో వాళ్ళ చేతిలో రాజ్యాధికారం ఉండాలని చెప్పిన వ్యక్తి కాబట్టి ఇవాళ ఉప ముఖ్యమంత్రి పోయింది కానీ కనీసం దళితులకి మాదిగా లేదా మాల అనే పద్ధతి కాకుండా ఇవాళ మంత్రివర్గంలో స్థానం కల్పించాలని చెప్పి కోరుతున్న అధ్యక్ష. ఇవాళ పిఆర్సీ విషయంలో అధ్యక్ష, ఇవాళ ఆగస్టు వస్తే మళ్ళీ పిఆర్సీ ఇవ్వాలి, ఇంతవరకు కమిటీ లేదు. ఉద్యోగులందరికీ కూడా ఇవాళ పిఆర్సీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి ఆ పిఆర్సీని వెంటనే వేసి వాళ్ళందరికీ కూడా అమలు చేయడమే కాకుండా పాతగా పిఆర్సీ బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి తమ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష.